Palnadu జిల్లా Macherla నియోజకవర్గంలో సచివాలయం ఉద్యోగిని సస్పెండ్ చేశారు మున్సిపల్ కమిషనర్. 9వ వార్డు వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ సెక్రటరీగా పనిచేస్తున్నాడు వాలు నాయక్. పెన్షన్ లబ్ధిదారుల నుంచి 500 రూపాయలు కమిషన్ తీసుకోవడంతో సస్పెండ్ చేసినట్లుగా తెలిపారు మున్సిపల్ కమిషనర్. పల్నాడు జిల్లా Macherla నియోజకవర్గంలో సచివాలయ ఉద్యోగిని సస్పెండ్ చేశారు మున్సిపల్ కమిషనర్. 9వ వార్డు వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ సెక్రటరీగా చేస్తున్నాడు వాలు నాయక్. పెన్షన్ లబ్ధిదారుల నుంచి 500 రూపాయల కమిషన్ తీసుకోవడంతో సస్పెండ్ చేసినట్లుగా తెలిపారు మున్సిపల్ కమిషనర్.
500 రూపాయలు తీసుకుంటున్నారనే అభియోగం మీద ఎంక్వైరీ చేయడానికి ఈ యొక్క ప్రాంతాన్ని రావడం జరిగింది. ప్రజాప్రతినిధులు కూడా ఈ సమక్షంలోనే, ప్రజల సమక్షంలోనే ఎంక్వైరీ చేయడం జరిగింది. సుమారు 27 మంది లబ్ధిదారులు ఈ ప్రజల సమక్షంలోనే 7,000 రూపాయలు ఇచ్చారు, కానీ 500 రూపాయలు మరలా తీసుకున్నారు అనే అభియోగంపై వారు వాస్తవంగా ధృవీకరించారు. వీరు 500 రూపాయలు ఇచ్చింది వాస్తవం అని చెప్పి వారంతా చెప్పడం జరిగింది. అదేవిధంగా వెల్ఫేర్ సెక్రటరీ వాలు నాయకుని కూడా పిలిపించి ఇదే సమక్షంలో ఉన్నారు. ఆయన కూడా అడిగితే తీసుకున్నారని చెప్పి ధృవీకరిస్తూ సంతకం కూడా చేశారు. కాబట్టి 27 మందికి సంబంధించి ఈరోజు Macherla పట్టణంలో ఖచ్చితంగా వారి దగ్గర 500 తీసుకున్నట్టుగా ధృవీకరించారు. కాబట్టి ఇదంతా ధృవీకరణ జరిగింది. కాబట్టి అతన్ని ఎవరైతే మన రూపే కాలనీ వెల్ఫేర్ సెక్రటరీ వాలు నాయకును సస్పెండ్ చేసానికి రికమెండ్ చేస్తారు.